మహారాష్ట్రలో జరిగిన విమాన ప్రమాదంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రాణాలు కోల్పోయారు. సాంకేతిక సమస్య తలెత్తిన నేపథ్యంలో పైలట్ రెండు సార్లు విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేసేందుకు ప్రయత్నించారు. ఒక్కసారిగా బండరాయిని ఢీకొట్టడంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగింది.
బుధవారం జరిగిన విమాన ప్రమాదంలో పవార్తో పాటు మరో నలుగురు సిబ్బంది మృతి చెందారు. పూణేలోని బారామతిలో ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు పవార్ ముంబై నుంచి విమానంలో బయలుదేరారు. మార్గ మధ్యమంలో విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విమానం ల్యాండ్ చేసేందుకు పైలట్ ప్రయత్నించారు. అది సాధ్యం కాకపోవడంతో ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు మరోసారి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే నియంత్రణ కోల్పోయిన విమానం రన్వేకు అతి సమీపంలోనే కుప్పకూలిపోయింది. ప్రమాద సమయంలో పూణే బారామతి ప్రాంతాన్ని దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీంతో విజిబిలిటీ తక్కువగా ఉంది. ఇది కూడా ప్రమాదానికి కారణమై ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. కొండ ప్రాంతంలో ప్రయాణిస్తున్న క్రమంలో విమానం నియంత్రణ కోల్పోయింది. దీంతో ఓ బండరాయిని ఢీకొట్టడంతో విమానం నుంచి భారీగా మంటలు చెలరేగాయి.